Praise Lord. ప్రభువునందు దేవుని బిడలారా, యేసు ప్రభు నామములో ఈ ఉదయకాలమందు దేవుని మాటలు వినటానికి ఆతృతతో, విశ్వాసంతో, భక్తితో, వినయంతో ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ నా పేరు నా పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఉందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రభు తెలియజేస్తున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేడు నేను మీకు ఆజ్ఞాపించుచు మార్గములను విడిచి మీరెరుగని ఇతరి దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును. దేవుడైన యెహోవా ఇజ్రాయేలులతో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మీకు ఏ త్రోవలో నడవమని చెప్పి, ఏ మార్గములో వెళ్ళమని చెప్పి ఉన్నానో మీరు ఆ మార్గములను విడిచి ఇదిగో ఇతర దేవతలను మీరు అనుసరిస్తూ ఉన్నారు, కాబట్టి మీకు శాపము కలుగుతుందని చెప్పేసి దేవుడు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నప్పుడు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనం కూడా ఇజ్రాయేల్ వలె దేవుడు ఏ త్రోవల్లో వెళ్ళొద్దన్నాడో ఆ త్రోవల్లో వెళ్తున్నామేమో. నలభై దినాలలో కానానుకు వెళ్ళాల్సినటువంటి ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేయాల్సి వచ్చింది. కారణం ఏంటో తెలుసా? దేవుడు చూపించిన మార్గాలు వారు వైదొలిగారండి. ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నా, నీ సొంత మార్గాలు నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావేమో. నాకు దేవునితో కానీ, ప్రార్థనతో కానీ, సంఘముతో కానీ, లేకుంటే దైవజనునితో కానీ నాకు ఎలాంటి పని లేదని నువ్వు అనుకుంటున్నావేమో. మన సొంత జ్ఞానంతో ఏర్పాటు చేసుకున్న మార్గాలు పతనానికి మనల్ని తీసుకుని వెళ్తాయి. ఒక దినాన్న ప్రియులారా, వర్ధిల్లత లేనటువంటి పరిస్థితుల్లో మనము కూరుకుపోతూ ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. బిలాము కదండి, బిలాము మార్గాలు మనం చూస్తే అతని జీవితాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళాయి. ఏశావు మార్గములను మనం చూస్తే ఆయన జీవితాన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళాయి. భక్తిహీనుల మార్గాలు వారికి ఎంత మాత్రం క్షేమం కాదండి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి మార్గం సత్యమైన మార్గం, శ్రేష్టమైనటువంటి మార్గం, అది పరిశుద్ధమైనటువంటి మార్గం. దావీదు తన కీర్తనలో ఇలాగున ప్రార్థన చేస్తాడు. ఏంటంటే, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము, ప్రతి ఉదయాన్నే మనం అడగాలి, దేవా ఈ దినం నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, దేవా నా జీవితం ఏంటి నాయన, నా పరిస్థితులు ఏంటి నాయన, నా కుటుంబం ఏంటి, నా బిడ్డలు ఏంటి నాయన, నా కొరకు ఒక నూతన మార్గాన్ని ఏర్పాటు చేయని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు సిద్ధపరిచిన మార్గంలో మనం నడిచినప్పుడు ముళ్ళు కూడా పూలబాటలుగా మార్చబడతాయి. ఈ దినాన్ని నీ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో దేవుడు చూపించిన మార్గాలు కాకుండా నీ సొంత మార్గాల్లో నీ స్వనీతిని ఆధారం చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నావేమో, జాగ్రత్త, చేదైన అనుభవాలు ఎదురవుతాయి. ఈ దినాన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు ఏర్పాటు చేసిన పరిశుద్ధమైన కృప కలిగినటువంటి మార్గములో నీవు నడవాలని ఆశిస్తూ ఈ మాటలు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాటలను బట్టి దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ శ్రేష్టమైన నామమును బట్టి, కృపగల నామమును బట్టి వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నిజమే, మా సొంత మార్గాలను మేము ఏర్పాటు చేసుకుని ప్రభువా మా తండ్రి మేము వెళుతూ ఉన్నామేమో నాయన. ఈ దినాన్న మీరు చూపించిన, మీరు సిద్ధపరిచిన మార్గములను విడిచి లోకమునకు అతీతంగా లోక సంబంధమైన మార్గాల్లో పరిగెడుతూ ఉన్నామేమో దేవా. అలా పరిగెత్తి బిలాం చేదైన అనుభవాలను పొందుకున్నాడు. అలాగును వెళ్ళిన యాషావు చేదైనటువంటి సమస్యలు, పరిస్థితులను తెచ్చుకున్నాడు నాయన. దేవా మా తండ్రి, మేము ఎంత మాత్రం భక్తిహీనుల వలె ఉండి దేవా మా తండ్రి ఆ మార్గాలలో వెళ్ళక మీరు చూపించినటువంటి శ్రేష్టమైన వాక్యాధారమైన పరిశుద్ధమైన మార్గాల్లో నడిపించబడటానికి సహాయం చేయండి. యేసు నామం పేరిట మిమ్మలను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.